అక్క. వెతుకుతున్నాను తల్లి, వెతుకుతున్నాను. మ్యూజిక్ క్లాస్ అకాడమీనే వెతుకుతున్నాను. పాపను జాయిన్ చేద్దాంలే. యాహ్! నీకు అర్థమవుతుందా అసలే? మామూలుగా వోకల్స్ అంటేనే టీచ్ చేయాలంటేనే ఇక్కడ హై ప్రైజెస్ చెప్తున్నారు. ఫీజెస్ అయితే మాత్రం బుర్ర పాడైపోతుంది. నువ్వు పైగా ఇన్‌స్ట్రుమెంట్స్ అంటున్నావు. నీకసలు ఉందా? సిటీలో దొరకాలి, మ్యూజిక్ క్లాస్ అకాడమీ దొరకాలి అంటే గనక మామూలు విషయం అనుకుంటున్నావా ఏంటి? పడుతుంది, టైం పడుతుంది. వెతుకుతున్నా. ట్రయింగ్ హార్డ్ కదా! yeah!
Hello sister,
అక్క ఒక్క నిమిషం. నేను తర్వాత చేస్తాను.
మీరేమైనా మ్యూజిక్ అకాడమీ కోసం చూస్తున్నారా?
యాహ్! అవునండి.
అంటే నాకు తెలిసిన ఒక మ్యూజిక్ అకాడమీ ఉంది సికింద్రాబాద్లోనే. జస్ట్ 1500కే తబలా, కీబోర్డ్, గిటార్ ఇలాంటి చాలా ఇన్స్ట్రుమెంట్స్ నేర్పిస్తారు.
ఆగండి సిస్టర్. ఏంటి ఇన్‌స్ట్రుమెంట్స్ 1500కి పైగా సికింద్రాబాద్‌లో. మీరు జోక్ చేస్తున్నారా ఏంటి?
జోక్ కాదు సిస్టర్, నిజంగానే. కావాలంటే నాతో పాటు రండి, నేను తీసుకెళ్ళి చూపిస్తా.
మీరు అక్కడ నేర్చుకుంటున్నారా?
అవును, నేను అక్కడ గిటార్ నేర్చుకుంటున్నా ఇప్పుడు ప్రెసెంట్గా.
అంటే నార్మల్‌గా తక్కువ ప్రైజెస్ ఉంటే అంత క్వాలిటీ నేర్పించరేమో.
లేదు సిస్టర్, ఆయన ప్రొఫెషనల్ మ్యూజిషియన్ అనమాట.
అవునా? 1500కి ఇవన్నీ నేర్పిస్తారా? పర్ఫెక్ట్‌గా నేర్పిస్తారంటున్నారు. అది మ్యూజిక్ అకాడమీ నేమ్ తెలుసుకోవచ్చా?
nissi music academy సికింద్రాబాద్లో.
సికింద్రాబాద్‌లో ఉంటుందా? ఒకసారి కొంచెం మమ్మల్ని తీసుకెళ్తారా? మాట్లాడతాం.
పదండి సిస్టర్, చూపిస్తా.
ఓకే. Thank you. So చూసారు కదా, మాస్టర్ చెప్పినట్లుగా nissi music అకాడమీలో చిల్డ్రన్స్ చిచ్చర పిడుగులు మస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మరి వాళ్ళతో మాట్లాడేద్దామా? యా, హాయ్. కూర్చోండి కూర్చోండి, హైట్ గా ఉన్నారు కదా అందుకని. హాయ్ బ్రో, మీ name?
Samson Jacob.
Samsung?
Jacob.
Samsung?
Samsung. Samson.
Samson, okay okay, Samson వరకు తీసుకుందాం మనం. సో చెప్పు, మీది ఇదేంటిది? పియానో కదా, ఏం వాయిస్తావు?
Song chords.
Cards వాయిస్తావా? ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి జాయిన్ అయ్యావు? ఎప్పుడు జాయిన్ అయ్యావు?
3 years నుంచి.
3 years నుంచి ఉన్నావా? ఓకే, ఎలా తెలుసు నీకు nissi music academy?
First మా బ్రదర్ వచ్చిండు ఇక్కడికి.
ఓకే,
మా బ్రదర్ వల్ల తెలిసింది. మా బ్రదర్
అంటే ఇక్కడ జస్ట్ లో కాస్ట్కే ఎక్కువ ఐటమ్స్ కానీ లేకపోతే లో కాస్ట్కి మాత్రమే మంచిగా నేర్పిస్తున్నారని విన్నాము, నిజమేనా? నిజమేనా? నీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగానే.
సార్ ఎదురుగా కూర్చోబెట్టుకొని ఎక్స్పీరియన్స్ అని అడిగితే బాగానే ఉంటుందని చెప్పాలి కదా, అవునా? అన్నా అందుకే చెప్తున్నావా? ఓకే, ఇతను కూడా నాలాగే చాలా సైలెంట్ లాగా అనిపిస్తుంది. నెక్స్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోదాం. Hi bro, Face ఏది?
hi.
ఓకే ఓకే, హెయిర్ కింద ఉందా?
హెయిర్ కింద <chuckles>
Okay okay. First of all నిన్ను నేమ్ కంటే ముందు నీ హెయిర్ నేమ్ అడుగుదాం, హెయిర్ ఆయిల్ నేమ్ అడుగుదాం అనుకుంటున్నా.
Almond oil.
Almond ఆయిలేనా? ఓ, ఆల్మండ్ అంత ఉన్నాను.
<laughs>
సో చెప్పు, నీ నేమ్ ఏంటి?
నా పేరు నిహాల్.
నిహాల్.
యాహ్!
యా, ఎందుకో నిహాల్, ఈ శాంసంగ్ ఏంటి ఇదంతా నేమ్స్ అన్ని కొంచెం నా నేమే డిఫరెంట్ అనుకుంటే ఇంకా కొత్త కొత్త పదాలు వినిపిస్తున్నాయి.
<chuckles>
సో ఎక్కడ ఎప్పుడు జాయిన్ అయ్యావు ఇక్కడ?
నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ అయితుంది.
ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది.
యాహ్!
యా, ఏం దేంట్లో పర్ఫెక్ట్ నువ్వు? ఏ ఇన్స్ట్రుమెంట్లో?
గిటార్ నేర్చుకుంటున్నా. ఇంకా పర్ఫెక్ట్ అయితే కాదు.
ఓకే, ఏమేమి నేర్చుకున్నావు ఇప్పటి వరకు?
బట్ I'm గిటార్, ఇంకా గిటార్ ఒకటే. యాహ్!
గిటార్ ఒకటే, ఇంకా the best అవ్వాలి.
యాహ్!
డైలీ ఉంటాయా మీకు?
యాహ్! డైలీ ఉంటాయి. సండే ఒకటి హాలిడే ఉంటది. డైలీ.
సండే ఒకటే హాలిడే ఉంటుంది.
యాహ్! యాహ్!
మరి అటు స్టడీస్ ఇటు క్లాసెస్ అంటే మీకు ఎలాగా ఇబ్బంది అవుదా?
మేనేజ్ చేసుకుంటున్నా.
మేనేజ్ చేస్తూ ఉంటారా?
యాహ్! యాహ్!
మనకి ఎప్పుడైతే మేనేజ్ చేయగల అవర్స్లోనే పెడుతూ ఉంటారా?
ఆ! యాహ్! అంటే మనకి మార్నింగ్ 12 to 8 వరకు ఉంటది. మనం ఎప్పుడైనా 1 అవర్ రావచ్చు. ఎప్పుడైనా 1 అవర్.
ఎప్పుడైనా 1 అవర్ రావచ్చు.
యాహ్!
ఇలా స్కూల్ ఎందుకు పెట్టరు?
<chuckles>
Only music class why? So మీరు గిటార్ వాయిస్తూ ఉంటారు కదా, ఇంకా ఎక్కడ బయట కూడా వాయిస్తూ ఉంటారా?
హ్మ్. యాహ్! యాహ్! ఆ! బయట కూడా ఎక్కడైనా yeah!
చేస్తూ ఉంటారా?
Yeah!
Yeah, super. మా కోసం మళ్ళీ మెస్మరైజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారా?
Yeah! Sure. Sure. Sure.
Yeah, ఇప్పుడు చిచ్చర పిడుగుల దగ్గరికి వెళ్ళిపోదాం. సో నా హైటే ఉన్నారన్నమాట ఇక్కడ. ఇతని దగ్గరికి వెళ్ళిపోదాం. హాయ్.
హాయ్.
హాయ్ అంట. ఓకే, నీ నేమ్ ఏంటి?
Ritvik.
Ritvik. Okay, first time I'm proud of my height. So Ritvik అనమాట. నువ్వు నుంచోవచ్చా? Can you stand? నుంచున్న అంతే ఉన్నాడు. ఓకే. సో రిత్విక్, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
2 months.
2 months నుంచా?
2 months.
వచ్చా మొత్తం ఇదంతా?
వచ్చి కొంచెం వచ్చింది.
దీని కొంచెం వచ్చిందా?
కొంచెం.
ఓకే, దీని నేమ్ ఏంటి?
జస్ట్ గ్లమ్.
జాస్ డ్రమ్సా? ఈ మధ్య దాన్ని డ్రమ్గా మార్చారా?
కాదు.
కాదు కదా. సో ఏ క్లాస్ నువ్వు?
First, second class.
First నుంచి సెకండ్ క్లాసేనా?
Second class.
So నువ్వు ప్లే చేస్తున్నావు కదా, ఎవరు నేర్పిస్తారు ఇదంతా?
చాలు.
బాగా నేర్పిస్తారా? నువ్వు నేర్చుకోలేదనుకో ఆ టైంలో ఏం చేస్తారు? బాగా తిడతారా?
తిడతారు.
నువ్వు మరి తర్వాత బాగా నేర్చుకుంటావా?
నెక్స్ట్.
ఏం తిడతారు? ఏం తిడతారు? బాగా నేర్చుకో అని తిడతారా?
ఏం
ఓకే రిత్విక్, మరి మాకు మంచిగా ప్లే చేసి చూపించాలి. ప్లే చేస్తావు కదా?
చేసా.
ఓకే. సో రిత్విక్ నుంచి ఎంత తొందరగా వెళ్తే అంతవరకు మనకు పరువు నిలబడిద్ది అనమాట. So next, hi, నీ name?
Hi. Shruti.
Shruti. First time తెలిసిన నేమ్ వింటున్నా. ఓకే శృతి, ఏ ప్లే నువ్వు ఏ దేంట్లో బెస్ట్?
కీబోర్డ్.
కీబోర్డ్లో బెస్టా? ఓకే, ఎన్నాళ్ళు అయింది నేర్చుకుంటూ? ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
1 year.
1 year నుంచి నేర్చుకుంటున్నావా? సో ఏమేమి నేర్చుకున్నావు? దేంట్లో the best నువ్వు?
Songs play.
Songs play చేస్తూ ఉంటావా? ఓకే, ఏ క్లాసు?
Fourth.
ఫోర్తా నువ్వా? నేను ఫోర్తే, సేమ్ పించ్. ఏ స్కూల్?
Saint George's.
అవునా, నేను ఆ స్కూల్ కాదు, సేమ్ పించ్ కాదు. సో నువ్వు మా కోసం మరి ప్లే చేసి చూపిస్తావా? హైదరాబాదేనా? హైదరాబాదేనా? ఓకే, అందరు చైనా పీస్ లాగా ఉన్నారు. ఓకే, ఇప్పుడైతే కనుక ఈ చిచ్చర పిడుగులు మన కోసం మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ వెయిట్ చేస్తున్నారు. నేను అవుట్ అయిపోతాను, మీరు ఇన్ అయిపోండి. Voice start.
చూసారు కదా ఎంత మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ అంటే, చూస్తూ చూస్తూ వింటూ వింటూనే కూడా మనకి మనమే మర్చిపోతాం అనమాట. అంత బ్యూటిఫుల్ గా ఉంది ఇదైతే కనుక. ఇంత చిన్న వయసులో ఇంత తక్కువ మన ప్రాక్టీస్ లో ఎంత బాగా నేర్చుకున్నారంటే, ఇంకాస్త వాళ్ళు ఇంకా కోర్స్ ఇంకా ఉంది, దానికి ఇంకెంత the best అవుతారో, ఎంత playback singers and playback musicians అవుతారో మనకి ఇంకా తెలియాలన్నమాట. సో చూసారు కదా, nissi music అకాడమీలో ఇంకా చాలా బ్యాచెస్ ఉన్నాయి, ఇంకా చాలా మంది మ్యూజిషియన్స్ కూడా ఉన్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చూసేద్దాం చలో. సో నెక్స్ట్ సాంగ్ తో నెక్స్ట్ బ్యాచ్ రెడీగా ఉన్నారు, వీళ్ళని కూడా అడిగేద్దాం. మరి ఫస్ట్ వాళ్ళని అడిగితే నెక్స్ట్ వాళ్ళకి మనోభావాలు దెబ్బతింటాయి కదా. సో ఓకే, హాయ్, ఏంటి నార్త్ ఇండియానా? ఓ ఇప్పుడు హిందీ స్కిల్స్ కి అందరికి చెవిలోంచి అలా వచ్చేస్తాయి, భయపడకండి ఆడియన్స్. సో ఆప్కా నామ్ క్యా హై?
Chhavi.
చంద్ర.
Chhavi.
Chhavi, చెవి, చవి. ఓకే, आपको क्या आता है?
Guitar.
Guitar only. Okay, क्या क्या आप प्ले कर सकते हैं?
Guitar.
Guitar.
गाना।
गिटार में कोई सॉन्ग कितना सॉन्ग्स आता है?
सॉन्ग।
कितना सॉन्ग्स प्ले कर सकते हैं?
3, 4, 5.
ఓకే, హిందీలో ఎంత మాత్రం అడగగలం, ఆడియన్స్ క్షమించాలి. సో నెక్స్ట్ దగ్గరికి వెళ్ళిపోదాం. సో మన చిత్రపడికి వీడు ఉన్నాడు, వీడి దగ్గరికి వచ్చేద్దాం. తెలుగుయేనా? మాలూమే? ఓకే, మాలిక్ హే. Yeah. So hi, name?
Hi. Rufus.
Rufus. Rufus, okay okay.
Rufus.
Roof తెలుసు, అస్ ఇక్కడ ఉన్నాడు అనమాట. సో రూఫస్ ఏ క్లాస్?
నైన్త్కి వెళ్తా.
9thకి వెళ్తున్నావా? ఓకే, వెళ్తావా? వెళ్తావా? మనలాగే బ్యాక్లాగ్స్ ఏమైనా ఉన్నాయా? రాళ్ళు ఏం వేసుకోలే వెనకాల? అరే ఎలా నెక్స్ట్ జనరేషన్. ఓకే, ఏం ప్లే చేస్తావు? ప్యాడ్స్.
Rhythm pads.
Okay, అంటే దాంట్లో స్పెషాలిటీ ఏంటి? ఇదే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
ఇంకా మా డాడీ పాస్టర్ అనమాట.
ఓకే,
అలా పాటలకి ప్లే చేయడానికి ఇష్టం, అంటే ఇంట్రెస్ట్ వచ్చింది.
ఇంట్రెస్ట్ వచ్చింది అనమాట. నువ్వేదన్నా అడుగు, నేను ఈ ఆన్సరే చెప్తాను అనుకుని కూర్చున్నాడు. ఓకే, సో బాగా చదువుతూ ఉంటావా? ఇలాగేనా? సరే చదువుతాలే అంటావా? చదువుతావా? సో మా కోసం మంచిగా మ్యూజిక్ ప్లే చేస్తావు కదా. నీ వాయిస్ స్లోగా ఉంటుంది కానీ స్కిల్ మాత్రం అదిరిపోద్దని విన్నాను, నిజమేనా? నిజమేనా? ఓకే, చూసేద్దాం. Next person. Hi, ఏంటి కూర్చొని ఉన్నావా?
ఆ! ఆ!
ఓకే ఓకే, చెప్తూ ఉండు అప్పుడప్పుడు. నేనేమేంటి?
సాత్విక్.
సాత్విక్. ఏంటి ఓన్లీ రిత్విక్, సాత్విక్, త్విక్ త్విక్ ఉన్న వాళ్ళు మాత్రమే నేర్చుకోవాలా డ్రమ్స్ని?
అట్లే.
ఓకే, దీని పేరేంటి?
Jazz drums.
Drums అంటారా? ఓకే, రిత్విక్ మాకు ఏదో నేర్పించాడు అనమాట.
డ్లమ్ అని. సో ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
ఒక 5 మంత్స్ నుండి నేర్చుకుంటున్నాను.
5 మంత్స్ నుండి నేర్చుకున్నావా? సాంగ్స్ ఎన్ని వచ్చు?
ఒక 6-7 సాంగ్స్ కూడా.
6-7, 5 మంత్స్లో 6-7 సాంగ్సా? ఓ my God! రోజు వస్తుంటావా క్లాస్కి?
రోజు.
అనిపించలేదా అంటే తక్కువ అమౌంట్లో ఇవన్నీ నేర్పిస్తారు అంటే ఫేక్ ఏమైనా అనిపించలేదా?
లేదండి.
బాగుందా ఎక్స్పీరియన్స్?
చాలా మంచిది.
నువ్వు ప్లే చేసిన తర్వాత ఎలా ఉందో నేను చెప్తానే.
ఓకే.
<laughs> ఓకే, సో ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేద్దాము music beat. Okay, start.
Hi, hello, నమస్తే, welcome to today tomorrow. So ఈరోజు మనతో పాటు ఉన్నారు the international tabla artist అనమాట. ఆయనకున్న టాలెంట్తో ఆయన పెనాకిల్ స్టేజ్కి వెళ్ళొచ్చు. బట్ చాలా మంది కామన్ పీపుల్కి వాళ్ళకి స్కిల్కి అర్థం చేసుకొని, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని, ప్యాషన్ని అర్థం చేసుకొని, లో కాస్ట్తోనే, అంటే జస్ట్ 1500 రూపీస్తో వాళ్ళకి the best వేలో ఇన్స్ట్రుమెంట్స్ నేర్పిస్తున్నారు ఈయన మ్యూజిషియన్. సో అదేంటి ఇంత తక్కువ అమౌంట్లో అంత ప్రొఫెషనల్ అండ్ ఆర్టిస్ట్ని ఎలా తయారు చేస్తారనేది ఆయన మాటలను తెలుసుకుందామా? చలో. హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీ నేమ్?
శాంసన్ అండి.
శాంసన్ గారు. అబ్బా, ఏంటండి బాబు, నేను విన్నాను జస్ట్ నార్మల్ కింద ఒక పాప తీసుకొచ్చింది ఇక్కడికి. ఇలాగ తక్కువ అమౌంట్లోనే ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్పించడం అంటే it's not a joke at all.
అవును.
So ఎలాగా ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
అంటే దేవుడు నాకు ఇచ్చిన టాలెంట్ని నాతోనే ఇది అయిపోవద్దు, నెక్స్ట్ జనరేషన్ కూడా వాయించాలి, వాళ్ళు కూడా మ్యూజిక్లో ఉండాలి అని చెప్పేసి ఆ థాట్తో నేను ఇట్లా మ్యూజిక్ ఇన్స్టిట్యూట్ పెట్టి పిల్లలందరికీ నేర్పిస్తా ఉన్నాను.
ఓకే. ఓకే. నేను విన్నాను డాక్టర్ ఏజే శాంసన్ గారు ఇంటర్నేషనల్ ప్లే తబలిస్ట్ అని చెప్పేసి.
అవును.
మిగిలిన అన్ని కూడా ప్లే చేస్తుంటారా?
అవునండి.
ఎన్ని మీరు ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ వచ్చు?
రిథమ్ సైడ్ చాలా ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తాను.
ఓకే.
లైక్ డ్రమ్స్, తబ్లా, డోల్కి, పంజాబీ డోల్, పక్వాజ్, మృదంగం.
ఓహ్! ఓకే. అన్నీ వచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఇవి నేర్చుకోవాలని?
కొన్ని.
ఎలా నేర్చుకున్నారు?
గాడ్స్ గ్రేస్ అండి. చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అంటే చాలా ఇష్టము.
ఓకే.
సో అట్లా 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 స్కూల్ లైఫ్లో కూడా స్కూల్లో బెంచ్ మీద కొట్టడం అట్లా అట్లా మా ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేశారు. అరే బాగా వాయిస్తున్నావు అట్లా అట్లా అని. ఇంటర్మీడియట్ డిగ్రీ వచ్చినప్పుడు మ్యూజిక్ కాలేజ్ వెళ్ళి నేను కూడా తబలా నేర్చుకొని అట్లా.
అప్పుడు ఎంత ఉండేది కాస్ట్?
అక్కడ government college అండి.
Government college. Okay. Okay.
So daily వెళ్ళి నేను కూడా నేర్చుకున్న ఒక టైంలో వీళ్ళలాగే నేర్చుకొని అట్లా.
సో మీరు ఇంత పర్ఫెక్ట్ అవ్వడానికి అంటే జస్ట్ నార్మల్ థింగ్ కాదు, ఇంటర్నేషనల్ ప్లేలిస్ట్ అండ్ మీరు చాలా గాస్పెల్స్లో కూడా మీరు ప్లే చేస్తూ ఉంటారు.
అవును.
అండ్ ఇప్పుడు కూడా చేస్తూ ఉంటారా?
అసలు మెయిన్ గాస్పెలేనండి వాయించేదంతా.
Main gospel. Okay. Okay. So ఎంతమందితో, చాలా పెద్ద పెద్ద స్పీకర్స్తో కూడా చేస్తూ ఉంటారు?
చాలా చాలా పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ లెవెల్ నుండి చాలా వేరే కంట్రీస్ అన్నీ వెళ్ళేసి.
అబ్రాడ్ వెళ్ళినట్టున్నారు. చాలా తిరిగేశారా అన్నీ? ఓకే. మీరు ఇంత హై లెవెల్లో ఉండి కాస్ట్ ప్రైస్ని అంటే ఫీజుని మాత్రం చాలా లో లెవెల్లో పెట్టారు. దీనికి రీజన్ ఏంటి?
ఏం లేదండి, కామన్గా అందరు నేర్చుకోవాలి, అందరికీ మ్యూజిక్ అందుబాటులో ఉండాలి. కొంతమంది ఎఫర్ట్ చేయని వాళ్ళు కూడా ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా మిస్ కావద్దు. సో అట్లని ఆ ఉద్దేశంతోనే పెట్టిన. సో
బయట కాస్ట్ చూస్తే కనుక మినిమం 5 to 10K అలా వెళ్ళిపోతూ ఉంటుంది అలాగా.
అవునవును. అవును. అవును.
సో ఇక్కడ మనకి డ్యూరేషన్ ఏమన్నా ఉంటుందా?
డ్యూరేషన్ అట్లేం లేదు, వాళ్ళు ఎంత నేర్చుకుంటే అంత నేర్పిస్తూ ఉంటారు.
అంత నేర్పిస్తూ ఉంటారు. Just 1500 rupees.
Yes.
Oh my god. <chuckles> So మీ దాంట్లో వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే మంచి పర్ఫార్మెన్స్, మంచి స్టేజ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు పిల్లలు, ఇప్పుడు వాయించారు కదా, మీరు చూస్తారు. సో వాళ్ళందరూ
చిన్న చిన్న పిల్లలు కూడా the best అంటే లైక్ ప్రొఫెషనల్స్ లాగా వాయిస్తుంటే నేనే చాలా షాక్ అయిపోయాను అనమాట.
ఎస్. Thank you. Thank you.
వాళ్ళందరికీ కూడా ప్యాషన్ నుండి వస్తూ ఉంటారు కదా, మీరు కొంత అని కొంచెం ఏమైనా చూపిస్తుంటారా?
అవును.
లైక్ 1500 చిన్నపిల్ల తక్కువలో ఉన్నారు కాబట్టి మిగిలిన వాళ్ళకి ఎక్కువ అమౌంట్ తీసుకుందామని ఏమన్నా పార్షియాలిటీ అలా ఏం లేదా?
అట్లా ఎప్పుడు ఉద్దేశం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మనీ కోసం ఆలోచన చేయ. ఒకవేళ నేర్చుకునే వాళ్ళు కరెక్ట్‌గా నేర్చుకుంటా ఉంటుంటే వాళ్ళని ఫీజు కూడా అడగ. ఎందుకంటే ఎక్కడ అడిగితే ఆగిపోతారని భయం నాకు.
ఓకే.
సో, వాళ్ళు నేర్చుకుంటే చాలు. అదే నాకు ఫీజు ఎవ్రీథింగ్ అన్నమాట.
అవును. అంటే ఇంత నిస్వార్థంగా చేస్తున్నారు. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
స్టూడెంట్స్ అట్లా ఏం లేదండి. వస్తా ఉంటారు, నేర్చుకుంటా ఉంటారు. 2, 3 మంత్స్ కంటిన్యూ ఉంటారు. కొందరు ఇయర్స్ టు కంటిన్యూగా ఉన్నారు. వాళ్ళంతా మంచిగా తయారైపోయి బయట ప్రోగ్రామ్స్ అవి ఇవన్నీ చేసుకుంటా ఉన్నారు. అదే
స్టూడియో ఎక్కడ చూసినా సరే బ్లాక్ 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 కనిపిస్తుంది. మీకు బ్లాక్ అంటే బాగా ఇష్టం అనుకుంటా.
ఇష్టం.
<laughs> టాప్ టు బాటమ్ బ్లాక్, బయట వెనకాలేమో
అవును. అంటే ఏంటంటే బ్యాక్‌గ్రౌండ్ అంతా బ్లాక్ ఉండడం వల్ల మనం ఏ కలర్ పెట్టినా దానికి సూట్ అయితా ఉంటది.
సూట్ అయితా.
మోస్ట్‌లీ పిల్లలు అన్ని షూటింగ్స్ అవన్నీ చేస్తా ఉంటాం. సో, అట్లా కలర్‌ఫుల్ ఉంటదని పెడతా ఉంటాను.
కలర్ఫుల్ రావాలని చెప్పి బ్లాక్ పెడుతూ ఉంటారా?
ఆ!
నేర్చుకోండి, కలర్ఫుల్ కావాలంటే బ్లాక్ ఉండాల్సిందే.
<laughs>
సో తబలా మీరు వాయిస్తే చూడాలనిపించింది. సో మాకు నెక్స్ట్ పర్ఫార్మెన్స్ అది ఉంటుందని మాకు తెలిసిపోతుంది.
అవునండి. తప్పకుండా.
సో మీరు ఇలా నేర్పిస్తూ ఉంటారు కదా, వచ్చిన వాళ్ళు వెళ్తూ ఉంటారు.
అవునండి.
అలాగా బయట నుంచి ఎవరు ఏమనలేదా తక్కువ అమౌంట్కు మీరు ఎందుకు ఇలా నేర్పిస్తున్నారు అని? ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఎవరు ఏమనలేదు?
లేదు. ఎవరేమనలేదండి.
బయట నుంచి ఎలాంటివి కూడా రాలేదు.
ఏమనలేదు. లేదు. లేదు. లేదు.
ఓకే.
అదే నాకిష్టం.
మీరు
నేను ఎందుకంటే నాకు అది చెప్పాను కదా, డబ్బులు నాకు అవసరం లేదు. నాకు వాళ్ళు నేర్చుకుంటే చాలు.
ఓకే.
అది నాకు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వాయించాలి. అది నేను అవతల వాళ్ళకి గుర్తుంటే చాలు నెక్స్ట్ జనరేషన్‌లో.
ఓహ్! గుర్తుంటారండి. చాలా మంది గుర్తుంటారు.
చాలు. అదే నాకు ఫీజు.
ఓకే.
<laughs>
తబలా ఆర్టిస్ట్‌గా ఎంత మంచి వచ్చింది కదా! బయట నుండి ఆపర్చునిటీస్ వచ్చుంటాయి. మూవీస్ ఏమన్నా ప్లే చేసారా?
ఆ! స్టార్టింగ్‌లో వాయించానండి. మూవీస్ కూడా వాయించాను.
ఓకే. అంటే ప్రెజెంట్ చేయట్లేదా?
ఇప్పుడు లేదండి.
ఎందుకని?
నాకు ఎక్కువ ఇష్టం.
ఇటువైపు ఇంట్రెస్ట్ వచ్చేసింది.
యెస్.
ఓకే.
సో, ఎక్కువ గాస్పెలే వాయిస్తా ఉంటానన్నమాట.
ఎక్కడ చూసినా సరే గాస్పెల్ అంటున్నారు. క్రిస్టియన్స్‌కే ఓన్లీ క్రిస్టియన్స్‌కేనా ఈ స్కూల్?
లేదు లేదు. అందరికి చెప్తాను. ఎవరి ఇష్టం వాళ్ళది.
ఓకే. ఓకే.
అందరికీ సేమ్ స్టైల్‌లో టీచ్ చేస్తాను. కొందరు ఇటు గాస్పెల్ సైడ్ వాయిస్తారు. కొందరు బయటకి వాయిస్తారు.
బయట వాయిస్తుంటారు.
అట్లా.
Every person no religion contrast ఏమి ఉండదనమాట.
అట్లేం లేదు. అట్లేం లేదు.
ఎవరొచ్చినా సరే యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు.
యాక్సెప్ట్ చేస్తా, అందరికీ ఈక్వల్‌గా నేర్పిస్తాను.
ఈక్వల్‌గా చేస్తుంటారు. ఏంటి ఎక్కడైనా బయట చూసుకున్నట్లయితే వీక్లీ ట్వైస్, థ్రైస్ అలా ఉంటుంది.
అవునండి.
ఇక్కడ రెగ్యులర్‌గా పెడుతూ ఉంటారు. డైలీ ఉంటుందంట క్లాసు.
అదేనండి. అంటే వీక్లీ ట్వైస్ అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో పిల్లలందరూ ఈ వారం కొంచెం చూసుకుంటారు. నెక్స్ట్ వీక్ అనేసరికి ఆ వీక్ అంతా ప్రాక్టీస్ చేయాలి యాక్చువల్లీ.
బట్ చెయ్యరు. టైం ఉండదు వాళ్ళకి. ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. టైం మళ్ళా నెక్స్ట్ క్లాస్ వచ్చినప్పుడు లాస్ట్ వీక్ క్లాస్ రిమైండ్ చేసుకునేలోగా టైం అయిపోతుంది.
ఓకే.
సో అట్లా వాళ్ళకి చాలా టైం పడుతుంది నేర్చుకోవడానికి. నేను అట్లా కావద్దు, డైలీ రావాలి, డైలీ నా ముందు ఉండి వాయిస్తూ ఉంటుంటే డైలీ డైలీ కరెక్షన్ చేసుకొని మీరు చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు 2 months 4 months వాడు డ్రమ్ అంతా లేడు, డ్రమ్స్ వాయించడం, చిన్నోడు గిటార్ చూసారు కదా మీరు.
చూస్తున్నా. 3 1 months. <laughs> ఓకే.
సో అట్లా అన్నమాట.
అంతుండరు. అసలు ఈ చిన్న పిల్లలు కూడా అంత ప్రొఫెషనల్‌గా నేను ముందు చెప్పాను గదా!
అవును.
వాళ్ళు వాయిస్తున్నప్పుడే నాకు అదేంటో తెలుసుకోవడానికి సంవత్సరం పట్టిద్దేమో.
<laughs> నిజం.
సంవత్సరం పిల్లలు కూడా వాయిచ్చేస్తున్నారు ఇక్కడ.
నిజమే. నిజం.
నిజం. అసలు వాళ్ళకి
అంటే ఆ బేసిక్స్ అవన్నీ తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. బట్ గాడ్స్ గ్రేస్ ఇక్కడ పిల్లలు ఎవరు వచ్చినా కానీ తొందర తొందరగా క్యాచ్ చేసి నేర్చుకుంటారు. నేను కూడా వాళ్ళని అట్లా ఫాలో అప్ చేస్తూ ఉంటాను.
సూపర్. అంటే మీరు ఒక్కళ్ళే నేర్పిస్తారా ఇక్కడ?
అవును.
ఇంకెవరైనా కో టీచర్స్ ఉన్నారా?
నేనే టీచ్ చేస్తా.
ఓకే.
తర్వాత మా స్టూడెంట్స్ ఉన్నారు కదా కొంచెం మంచిగా పర్ఫెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళు కొంచెం నాకు కోఆపరేట్ చేస్తూ ఉంటారు.
ఆ! ఆ! ఓకే. ఫస్ట్ క్లాస్ చదివిన వాళ్ళు ఎల్‌కేజీ, యూకేజీకి నేర్పించుకుంటారు.
<laughs> నిజానికి చెప్పాలంటే ఇప్పుడు నేర్చుకున్నవాడికి చెప్పేవాడికి వీనికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, అరే నేను చెప్తున్నా అనే టైప్లో.
<laughs> మా లాంగ్వేజ్‌లో చెప్పాలంటే. హ్మ్. హ్మ్. ఓకే.
సో అట్లా కూడా వీళ్ళు ఎంకరేజ్ అవుతూ ఉంటారు, వీళ్ళకి కూడా ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది చెప్పడం వల్ల.
హ్మ్. హ్మ్.
సో వాంటెడ్లీ నేను వాళ్ళకి చెప్తా, నువ్వు వెళ్ళి ఆయనకి ఇది చెప్పి ఇది చెప్పి అది చెప్పి అంటే వాళ్ళు చెప్పడం వల్ల వీళ్ళు త్వర అవుతారు, వాడికి ప్రాక్టీస్ అవుతుంది.
సూపర్. ఎప్పుడు స్టార్ట్ చేశారిది?
ఇది 2016లో స్టార్ట్ చేసినాను. అవును.
2016లో అప్పటి నుంచి ఇక్కడే ఉందా సికింద్రాబాద్‌లోనే?
అవునండి, అవును, same building ఇక్కడే.
Same building. ప్రస్తుతానికైతే గనక ధూమ్ ధామ్‌గా ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఎక్కడ చూసినా సరే nissi music అకాడమీలో మంచి ఇన్‌స్ట్రుమెంట్స్ నేర్పిస్తారని అయితే మాకైతే టాక్ వినిపించేస్తుంది.
Thank you.
So nissi అనే పేరేంటి? మీ పాప నేమ్ ఏమన్నా ఉందా?
అట్లేం లేదు, అట్లేం లేదు.
nissi అంటే మీనింగ్ ఏంటి?
nissi అంటే వర్డ్స్ ఉంటాయి కదా, Jehovah Nissi, Jehovah Shammah, Jehovah Shalom, అట్లా nissi నాకు ఇష్టం.
Okay. Oh! Yeah!
ఆ Word విక్టరీకి సూచన అనమాట.
Okay. ఓకే. మీరు అందుకేనా ఇంతలాగా దూసుకుపోతున్నారు?
<laughs> God's grace, God's grace.
Nissi music. Yeah! మీకు మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఎంతమందండి?
<chuckles> ఇద్దరు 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 ఇద్దరు.
పిల్లల వర గురించి అడుగుతున్నా. <laughs> ఓకే. ఇద్దరు పిల్లలా? ఏం చేస్తున్నారు వాళ్ళు?
పెళ్ళిళ్ళు అయిపోయినాయి వాళ్ళవి.
అవునా? నేనింకా స్కూలు, కాలేజ్ అనుకుంటున్నాను వాళ్ళని. <laughs> అవునా?
<laughs> పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
సంతూర్ డ్యాడీయా మీరు?
ఆ!
<laughs> నేనేదో నార్మల్‌గా కాలేజ్ స్టూడెంట్స్ ఆళ్ళుంటారనుకున్నాను.
<laughs> హ్మ్.
సో, సంతూర్ డ్యాడీ గారితో ఫస్ట్ టైమ్ నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను.
Thank you. Thank you.
Thank యూనా?
<laughs>
Okay. So, Santoor daddy గారు చెప్పండి, మీ పిల్లలు ఏం చేస్తుంటారు?
వాళ్ళ మ్యారేజ్ అయిపోయిందండి.
మ్యారేజ్ అయిపోయింది.
అందరు గూగుల్‌లో చేస్తున్నారు. బాబు, కోడలు.
హ్మ్. ఓకే.
పాప వాళ్ళంతా కూడా సాఫ్ట్‌వేర్ సైడే ఉన్నారు.
ఓకే. వైఫ్ ఏం చేస్తుంటారు?
వైఫ్ అడ్వకేట్ అండి. Criminal lawyer.
అడ్వొకేటా?
ఆ!
ఓకే. ఇప్పుడు ఈ ఇన్‌స్టిట్యూట్ మీదకి ఎవరైనా వస్తే <laughs> ఖబర్దార్ చూసుకుంటాను.
<laughs> అవునవును.
అలా ఉంటదా? ఉంటదా?
ఉంటది. ఉంటది.
ఓహ్!
చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటది ఆమె కూడా.
ఓకే. హెల్ప్‌ఫుల్లా? ఎలా అర్థమైందా? ఓకే. <laughs> సో, ఎలాగా మొత్తం అయిపోయింది కాబట్టి మీకు కాలేజ్ టైమ్‌లో అలాగా ఉంటాయి కదండీ, కొన్ని స్టోరీస్ ఉంటాయి కదా!
<laughs> ఏం అట్లేం లేదండి.
ఏం లేదా? ఎందుకని?
మ్యూజికే నా స్టోరీ అంతా.
మ్యూజికేనా?
<laughs>
మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా మీరు ఇలా నేర్చుకుంటామంటే?
ఆ!
ఒప్పుకున్నాను. ఒప్పుకోవడం అంటే ఇంకా ఇంటర్మీడియేట్, డిగ్రీ ఆ టైంలో అంతా ఎక్కువ మ్యూజిక్ ఫోకస్ చేసేవాడిని.
ఒప్పుకున్నారు. హ్మ్. హ్మ్.
కాలేజీలు కూడా డుమ్మా.
హ్మ్.
మ్యూజిక్ సైడ్ అట్లా అట్లా ఉండి.
కాలేజ్ డుమ్మా కొట్టినప్పుడు డ్యాడీ డమ్మా డమ్మా ఏయలేదా?
ఏమనలేదు.
ఏయలేదా?
<laughs>
వై?
అంతే ఇంకా.
మా పేరెంట్స్‌కి చెప్పండి. మా పేరెంట్స్ ఏమనంటే అట్ల కాడ తెత్తది మమ్మీ.
<laughs> <chuckles>
చూసి నేర్చుకో. సో, ఇంట్లో వాళ్ళు బాగా మంచి సపోర్ట్ ఇచ్చారు.
కోఆపరేట్ వాళ్ళు కూడా సపోర్ట్.
వైఫ్ ఇప్పుడు సపోర్ట్ ఇస్తున్నారు.
అవునండి.
ఎటువంటిది స్ట్రగుల్స్ ఏమి లేవు మన లైఫ్‌లో.
ఏం లేవు. God's grace everything.
and అంటే ఏంటని అడుగుతారేమో స్ట్రగుల్స్ అంటే ఏంటని అడుగుతా.
<laughs> నిజమే. అంటే చాలా ఉండేవి.
ఓకే.
బట్ అవన్నీ ఏమి నాకు ఎప్పుడు బాధగా అనిపియలేదు.
హ్మ్.
Because I love music.
Okay.
ఆ మ్యూజిక్‌లో ఉండి, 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 ఉండి ఆ కష్టాలు కూడా నాకెప్పుడు కష్టాలుగా కనబడలేదు.
ఓకే.
వాటినంతా హ్యాపీగా ఓవర్‌కమ్ చేసుకుంటూ వాయిస్తూ వచ్చినాను.
ఓవర్‌కమ్ చేసుకుంటూ వెళ్ళిపోయారనమాట. ఓకే. మనకి బ్రాంచెస్ ఏమన్నా ఉన్నాయా?
లేదండి. ఇదొక్కటే ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి ఒకటే. నెక్స్ట్ ఏమన్నా ఐడియాస్ ఉన్నాయా?
God's grace.
God's grace.
<laughs> ఆ!
Answer అంటే ఏ క్వెషన్ అయినా నువ్వు అడుగు. Only answer God's grace.
<laughs> Yes.
అంతేనా?
<chuckles> నిజం.
వీళ్ళేంటి అందరూ అవుననేస్తున్నారు. సో, మీలాగే ఉన్నారు మీ స్టూడెంట్స్ కూడా. ఏదైనా కౌంటర్ ఏస్తుంటే నిజంగా వెంటనే కౌంటర్ ఏసేస్తున్నారు.
మంచి మంచి స్టూడెంట్స్ అందరూ.
మంచి కౌంటర్ ఏస్తున్నారు కాబట్టా?
ఆ! కాదండి. They are loving people అంతే.
Loving people.
ఆ!
మీకు the best అంటే తబలిస్ట్‌గా ఓకే. దాని తర్వాత బెస్ట్‌గా ప్లే చేస్తాను అనేది ఏంటిది? మంచి ఇన్‌స్ట్రుమెంట్.
నేనండి?
హ్మ్.
మెయిన్ తబలానే. తబలా, డోలక్.
మెయిన్ తబలా, తబలా తర్వాత?
తబలా, డోలక్. అన్నీ వాయిస్తా.
అన్నీ.
అన్నీ వాయిస్తా.
దాని తర్వాత ది బెస్ట్‌గా ఏది వాయిస్తారు?
అయ్యో! అట్లేం లేదు.
అయ్యో!
అన్నీ అంటే పాటకు యావరేజ్‌గా ఏం కావాలో అవన్నీ అటెండ్ చేస్తా ఉంటా కంపల్సరీ.
ఓకే. అంటే పాటంటే గుర్తొచ్చింది. ఓన్లీ మ్యూజికేనా? అంటే సింగింగ్ కూడా ఏమన్నా నేర్పిస్తారా?
సింగింగ్ ఏం నేర్పమండి. అంటే కొంచెం వాళ్ళకేదైనా అవసరం ఉన్నప్పుడు పాడి చూపిస్తా ఉంటా.
నేర్పించరా?
అట్లా ప్లే చేస్తా ఉంటారు పిల్లలు.
ఓకే. పాటలొచ్చా మీకు?
రావండి.
అబ్బా!
పాటలు <laughs> లేదు.
పాడమంటానని చెప్పి నిజం కదా! పాడమంటానని చెప్పి రాదన్నారు.
లేదు. లేదు. లేదు.
వచ్చానన్నారు అన్నాను నేను.
ఎవరు?
వచ్చన్నారు. రాజు గారను మళ్ళీ
<laughs> ఇక్కడే ఉన్నాడు.
రాజు అన్నాడు నాతో. వచ్చని.
లేదండి.
లేదా? అనలేదా?
అంటే పిల్లల కోసం పాడతా ఉంటా.
ఓకే. ఒకసారి మా కోసం.
అయ్యో!
అంటే మేము పిల్లలమే అన్నమాట.
అయ్యయ్యో! అట్లేం లేదు.
పాడండి, నో ప్రాబ్లమ్.
ఇప్పుడు కాదు.
అయ్యయ్యో!
<laughs>
సంతూరి డ్యాడీ సిగ్గుపడుతున్నారు. So, okay sir. అంటే ఇది ఇన్‌స్ట్రుమెంట్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఎంత బడ్జెట్ అయింది నార్మల్‌గా?
ఇదంతానా ఎస్టాబ్లిష్‌మెంట్.
హ్మ్. ఎస్టాబ్లిష్‌మెంట్.
చేస్తూనే ఉంటా అండి. పెడుతూనే ఉంటా. అంటే ఫస్టు ఒక డ్రమ్ కిట్టు, ఒక తబలా, ఒక 2 కీబోర్డ్‌లు, ఒక గిటార్‌తో స్టార్ట్ చేసిన.
యాహ్! హ్మ్. హ్మ్.
ఈరోజు దేవుడు ఇదంతా బ్లెస్ చేసిండు.
బ్లెస్ చేసాడు.
ఆ!
ఇదంతా ఓకే. అంతా అట్లా ఏదో చెప్దాం అనుకున్నారు.
<laughs> లేదండి.
ఏదో వస్తుంది. కానీ ఎందుకో ఆపేసుకుంటున్నారు.
అయ్యో!
గాడ్స్ గ్రేస్ కదా!
<laughs>
సో, ఇయన్నీ ప్లే చేస్తున్నారు అంతా ఓకే. మరి మీకు 1500కి స్టార్ట్ చేసినాము అందరూ స్టూడెంట్స్ అన్నారు. మరి ఫైనాన్షియల్‌గా ఏం ప్రాబ్లమ్ ఉండదా?
ఏం ప్రాబ్లమ్ లేదు. ఏం ప్రాబ్లమ్ లేదు.
అందరూ
ఇదంతా ఇక్కడ మెయింటెనెన్స్ ఉంటే చాలు నాకు.
హ్మ్.
నాకు బయట ప్రోగ్రామ్స్, వేరే రికార్డింగ్స్ అవన్నీ వాయిస్తా ఉంటాను.
డైలీ ఇక్కడ క్లాసెస్ చెప్తూ ఉంటారు. బయట ప్రోగ్రామ్స్ అవన్నీ ఎలా మేనేజ్ చేస్తారు?
అప్పుడున్నప్పుడు నా స్టూడెంట్స్ హ్యాండిల్ చేస్తారు.
హ్యాండిల్ చేసేస్తుంటారు.
వాళ్ళకి చెప్పేసాను.
టీచర్ ఇంకా స్టూడెంట్స్ని టీచర్స్ చేసేసారు. మీరు అవన్నీ మంచి ప్లానింగే సార్.
<laughs>
<laughs> ఓకే.
అంటే ఇప్పుడు కంపల్సరీ వెళ్ళాలి అనుకుంటే వెళ్తాను ప్రోగ్రామ్స్కి, లేదంటే మోస్ట్ ఆఫ్ the time ఇక్కడే ఉంటాను నేను.
ఇక్కడే ఉంటారు. సో ఇక్కడికి వస్తూ ఉంటారా? అంటే హిందూ కానీ ముస్లిం స్టూడెంట్స్ ఉంటారా?
అందరూ వస్తారు.
అందరూ వస్తూ ఉంటారు.
ఇందాక వాయించారు కదా నార్త్ ఇండియన్స్, ఆ పిల్లలంతా.
ఎవరు? నార్త్ ఇండియన్ గర్ల్ ఒక అమ్మాయి వచ్చింది.
గిటార్స్ వాళ్ళంతా.
నెక్స్ట్ రిత్విక్ ఏమన్నా సరే ఇలా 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 అవన్నీ మీరు చెప్పారా ఇలాగ ఒక అక్క వస్తుంది ఏదైనా ఇలాగే అడిగా?
ఎస్. <laughs> చిన్నోడు. లేదు లేదు లేదు. కాదు, ఆయన మాటల కంటే తల ఎక్కువ ఊపుతాడు.
తల ఎక్కువ, అందుకే నా డ్రమ్స్ ఇచ్చారు. నువ్వు తల ఎక్కువ యూజ్ చేస్తున్నావు కాబట్టి స్టిక్స్ ఎక్కువ యూజ్ చేయని చెప్పి.
అవును.
సో మొత్తం అంతా కూడా మంచిగా రన్ అవుతూ ఉంది.
అవునండి.
మా అక్క వాళ్ళ పిల్లల్ని కూడా జాయిన్ చేయాలండి ఇక్కడ. మనకి ఎంత ఫ్రీయా?
ప్లీజ్. తప్పకుండా.
<laughs> కొడతారేమో 1500 కూడా ఇవ్వట్లేదా నువ్వు అని చెప్పి.
<laughs> ఏమనరు. లేదు లేదు. అట్లేం లేదు.
So thank you, thank you so much sir.
మీకే చాలా thanks అండి.
ఇక్కడ ఎంత మంచిగా అంటే ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా చూసుకుంటే పర్ఫెక్ట్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
అవును.
అండ్ పర్ఫెక్ట్గా కూడా వాళ్ళు ప్రొఫెషనల్స్గా ప్లే చేస్తున్నారు.
Yes.
ఇవన్నిటికి మీద ప్యాషన్స్, అది మీ యొక్క ప్రొఫెషన్ మీద ఉన్న ప్యాషన్ అనేది చాలా రీజన్ అని తెలుస్తుంది.
Yes. Yes. Yes.
చాలా thanks, చాలా గ్రేట్ వర్క్ చేస్తున్నారు మీరు.
Thank you. Thank you.
So మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా చెప్పండి.
ఉందండి. ఉంది నంబర్.
చెప్పండి.
9848269144.
ఓకే, ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే
Nissi music academy, Secunderabad.
Secunderabad అయితే ఇక్కడే ఉంది కదా, ఇంకేం బ్రాంచెస్ లేవు.
ఆ! లేదు. లేదు.
ఓకే, చాలామంది వస్తూ ఉంటారు, వాళ్ళకి తొందరగా అర్థం కాదు, అంటే తొందరగా వాళ్ళు పికప్ చేయలేరు కూడా, తక్కువ డల్ స్టూడెంట్స్ అలాంటి వాళ్ళు కూడా వస్తుంటారు.
ఆ! హ్మ్. <chuckles> డల్ స్టూడెంట్స్ చాలా తక్కువండి.
అప్పుడు ఎలాగా?
అంటే ఎవరో ఒక 10లో ఒకరు అట్లుంటారు గానీ లేదు లేదు లేదు.
నాలాంటి వాళ్ళు వస్తారు.
మిగతా అంతా బాగా వాయిస్తా ఉంటారు.
వాళ్ళంటి వాళ్ళకి వచ్చినప్పుడు ఎలాగా వాళ్ళకి కొంచెం పేషెన్స్గా చెప్తూ ఉంటారా లేకపోతే?
ఈవెన్ స్పెషల్ చైల్డ్‌కి కూడా చెప్పినానండి నేను. మన యూట్యూబ్ ఛానెల్‌లో ఉన్నాడు ఆయన వాయిస్తాడు.
ఓకే.
సో, అట్లా ఓపికతోని చెప్తా ఉంటా. వాళ్ళు నేర్చుకుంటారు.
టైమ్ టేకింగ్ కూడా అవుతూ ఉంటుంది కొంతమంది నేర్చుకోవడానికి.
ఆ! అవును. అవును.
క్లాసెస్ అంటే ఎలా ఉంటుంది? ఒకే పర్సన్కి ఇలా ఉంటాయి అంటే ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్కి ఒక్కొక్క పర్సన్ నేర్చుకుంటూ ఉంటారు కదా, ఎలా నేర్పిస్తారు?
ఏ అవునండి. ఎవరి ఎవరి ఇన్‌స్ట్రుమెంట్‌కి వాళ్ళకి చెప్పేస్తాను. నోట్స్ అంత ఇచ్చేస్తా.
ఓకే.
వాళ్ళు ప్రాక్టీస్ చేస్తా ఉంటారు.
ఓకే.
ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా. ఒకవేళ అది పర్ఫెక్ట్ వాయిస్తే నెక్స్ట్ లెసన్ ఇచ్చి అట్లా అట్లా తరో చేస్తా ఉంటా వాళ్ళు.
ఓకే. ఒక ఇన్‌స్ట్రుమెంట్ నేర్చుకుంటే దాంట్లో గాస్పెల్‌లో ఎక్కడైనా సరే ప్లే చేస్తే మినిమమ్ ఎంత సంపాదించొచ్చు?
ఆ! బయటనండి?
ఆ! బయటన మనకి ఎప్పుడు అడగలేదా?
అది అది నేను ఎప్పుడు అడగలేదండి. <chuckles> ఆ!
మీరు చేస్తూ ఉంటారు కదా! మీకెంత వస్తూ ఉంటుంది?
నాకు నేనేం
మినిమమ్ అది అప్రాక్సిమేట్‌లీ.
ఎక్స్‌పెక్ట్ చేయనండి.
ఫ్రీయా?
బయటికెళ్తా. లే బయటికెళ్తాను. వాళ్ళు ఇచ్చింది తీసుకొని వచ్చేస్తా.
ఓకే.
డిమాండ్ అట్లాంటివి ఏం పెట్టుకోను.
వచ్చేస్తుంది. డిమాండ్ ఏం అప్లై లేదు. ఓన్లీ తీసుకోవడమే. ఓన్లీ డిమాండ్ ఏమి లేదు.
అది. లేదు. లేదు.
So super. అంటే మీతో మాట్లాడుతూ ఉంటే గనక ఇన్ని క్వెషన్స్ ఎందుకు యాక్సెప్ట్ యాక్సెప్ట్ అని వస్తుంది నాకైతే గనక.
Thank you.
Nissi music academy ఇది వరల్డ్‌లోనే the best అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
Yeah!
Not only state.
Thank you.
So thank you so much.
Thank you so much.
ఇంకా మీ పర్ఫార్మెన్స్‌లు అన్నీ చూశాను. గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట. చాలా చిన్న పిల్లల నుంచి ఒక అంటే ఇక్కడ నో ఏజ్ లిమిట్ అనమాట.
Thank you. Yes.
No age లిమిట్‌గా వచ్చేసి వాళ్ళ యొక్క కళని కరెన్సీతో పోల్చకుండా సరే మంచిగా నేర్పిస్తున్నారు. చాలా పేషెన్స్‌గా ఉంటున్నారు. వాళ్ళ ప్యాషన్ వైపు, వాళ్ళ ప్యాషన్ని ప్రొఫెషన్‌గా మార్చడానికి ట్రై చేస్తున్నారు.
Yes.
Thank you so much Santoor daddy గారు.
<chuckles> Thank you అండి.
Thank you so much.
Thank you so much.
So మళ్ళీ ఇంకొక మీటింగ్‌లో గానీ అండ్ మంచి స్టేజ్‌కి వెళ్ళిన తర్వాత అయినా మీరు చాలా అవార్డ్స్ కూడా గెలిచారు.
అవును.
నేను చూసాను. సన్మానాలు కూడా జరిగినాయి మీకు.
అవును.
సో ఇంకా మంచి స్టేజ్‌కి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Thank you so much.
Thank you అండి. Thank you.
Thank you so much.
Thank you.
చూసారు కదా! మరో గెస్ట్‌తో మళ్ళీ కలుద్దాం. Until then this is Kezia signing off.